హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి పక్షులు, అక్కడ రామచిలుక కావచ్చు. పొద్దున్నే ఇట్లాంటి పక్షులను, పక్షుల కిలకిల రావాలు చూడడం ఎంత సంతోషమో నాకైతే. ఈ చెట్టు మీద చిట్టి చిట్టి పక్షులు ఉన్నాయి. ఇక ఇట్లా ఉన్నాయి ఫ్లవర్స్. ఇక ఇంత నవరాత్రుల దాకా ఈ చెట్లను ఇట్లనే ఉంచి నవరాత్రుల తర్వాత మళ్ళీ మనం కొంచెం మొక్కలు కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. దాదాపుగా ఇదిగోండి గులాబీ చెట్టు ఒకటే ఉంది, ఇది కూడా పాడైంది. బాయ్ సైకిల్ని ఇటు పెడతాను అటు పెడతాను. ఇక చూడండి జొన్నలు వచ్చినాయి మనకు. ఈ జొన్నలు మనం నవరాత్రులల్లా లాస్ట్ రోజు మహర్నమి రోజు హవన్ చేస్తాం. మహర్నవమి హవన్ అందులో వాడతా. ఇది మనం పోయిన సంవత్సరం వాడిన గింజలు మళ్ళీ ఇక్కడ వాడి మొలిసినాయి. మళ్ళీ సంతోషం అనిపిస్తుంది. అగో చూడండి అక్కడ కూర్చున్నది కాకి కావచ్చు మరి. ఇక మొక్కలన్నీ కొన్ని పాడైనాయి, అన్నీ తీసేయాలి. అయ్యో ఇదైతే కొత్త చిగురు వచ్చింది. పాల ప్యాకెట్లు తీసుకెళ్దాం. ఈరోజు మరి మన పూజ అయితే పొద్దున సంపూర్ణమైంది, రెగ్యులర్గా చేసినట్టే. కాకపోతే తర్వాత ఇక మళ్ళీ ఇప్పుడు అమావాస్య కాబట్టి కూర అడుగు తెచ్చిన బంతి పూల దండ కూడా కట్టాలి. ఇక రేపు మార్నింగ్ కడదామని అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే మామిడాకుతోటి కంకణం కట్టినాం, నైవేద్యం బెల్లపన్నం సమర్పించినాం. మనం కూరాడి ఇంట్లో కూరాడిని ఊదించుకోవాలంటారు. ఇక అమావాస్య రోజు అలుకుపూత చేసుకోవడం అని ఎప్పటి నుండో ఉంది. అమావాస్య అంటేనే ఇండ్లు శుభ్రం చేసుకోవడం, కడపలు అలంకరించుకోవడం, ఇట్లాంటి పనులన్నీ చేసుకుంటారు. ఇక రేపు రేపటి నుండి శరన్నవరాత్రులు ప్రారంభమైతే ఇక ఈరోజు చిన్న బతుకమ్మ, ఇక ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఇక ఇప్పుడు బతుకమ్మ కూడా తయారు చేసుకుందాం. ఇప్పుడే పూజ సంపూర్ణమైంది. ఇక చూడండి మన బతుకమ్మ, చిన్న బతుకమ్మ రెడీ అయింది. పూజ రూమ్లో పెడదాం. ఇక సాయంత్రం టెంపుల్లో ఆడతారు, అక్కడ తీసుకొని వెళ్ళి మరి బతుకమ్మ ఆడదాం. బతుకమ్మ తయారు చేసినాం, పూజ రూమ్లో పెట్టినాం. ఇక సాయంత్రం అందరూ వెళ్ళేటప్పుడు మనం కూడా బతుకమ్మ తీసుకొని వెళ్ళి మరి టెంపుల్ దగ్గర ఆడుకుందాం. ఇక ఇప్పుడైతే లంచ్ చేద్దాం. ఈరోజు మన వంట మరి సింపుల్ లంచ్. ఇంకా అంతే, ఊరు నుండి వచ్చిన కాబట్టి ఇంకా అసలు కొంచెం ఆరోగ్యం అంత బాగలేదు, అయినా కానీ మనకు పనులు తప్ప ఇల్లు శుభ్రం చేసుకున్నాడు. ఈరోజు అమావాస్య బ్రేక్ఫాస్ట్ అయితే మా వారు బయట నుండి తెచ్చిండ్రు. ఇక తర్వాత మన వంట టమాటా తర్వాత టమాటా మీల్ మేకర్ చేసిన. ఇక వంట షూట్ చేయలే. అప్పుడు మా నాన్న ఉండే ఊరు నుండి వచ్చినాక ఇక కలవడానికి అమ్మ నిన్న వచ్చింది, కానీ మా నాన్న ఇవాళ వచ్చిండ్రు కాబట్టి నాన్న ఉండే అంతే. నేను ఏం షూట్ చేయలే, మాట్లాడుకుంటా అక్కడ ముచ్చట్లు చెప్పుకుంటున్నా. ఇక సింపుల్ వంట, టమాటా మీల్ మేకరు, తర్వాత ఇక పెరుగు. ఇక ఇప్పుడు మనం కూరడి దగ్గర నైవేద్యం పెట్టినాం, ఇంట్లో మన దేవుళ్ళకు కూడా నైవేద్యం బెల్లపన్నం పెట్టినాం. అయితే అమావాస్య రోజు అలుకుపూత చేసుకున్నాడు అని ఇప్పటి నుండి పాతకాలం నుంచి ఆచారం. ఇక ఇంట్లో శుభ్రం చేసుకొని కడపలు అలంకరించుకొని మరి మళ్ళీ పగల టైంలో కూరడు బోధించి ఇక నైవేద్యం కూడా పెట్టిన. పొద్దున్నే పెట్టచ్చు, కాకపోతే మనకు వీలు కాదు కదా. ఇక చట్నీలు ఎట్లాగుంటాయి, ఇక పెరుగుంది, లంచ్ ఇదే మరి చేసేద్దాం. ఇక అన్ని షూట్ చేసిన వీలు కాదు. అంటే కోతులు వచ్చినాయి. ఇప్పుడు సాయంత్రం దాదాపుగా ఆరు అవుతుంది. కోతుల గుంపు వచ్చింది ఇప్పటిదాకా మన ఇక్కడికి వచ్చి అన్నీ ఉంటే తినిపోయినాయి. ఇక ఇవాళనే మరి మళ్ళీ చిన్న బతుకమ్మ స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి నుండి నైవేద్యాలు పెడతాను. అన్నీ క్లీన్ చేసిన. అవి చూడండి కోతులు కూర్చుండి, రెండు మూడు కోతులు వచ్చినాయి. డస్ట్బిన్ అంతా అంగడి చేసినాయి. ఇక రేపు మళ్ళీ అన్నీ తీసి కడగాలి. ఎంత బాగా కూర్చుంటాయి, వాటిని చూసి సంతోషపడే కానీ అంగడి చేస్తాయి. చాలా వచ్చినాయి ఒక్కసారి, అంతటికి వచ్చినట్టున్నాయి. ఇక చూడండి సాయంత్రం దీపారాధన చేసి మరి మన బతుకమ్మకు కూడా ఒక అగరబత్తి వెలిగించి పెట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఇక బయట పెట్టి ఆడుతుండ్రు ఆల్రెడీ. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా మనం బతుకమ్మను తయారు చేసుకున్నాం. ఇక్కడ ఆడుతుండ్రు, అక్కడికి పోయి మరి మన బతుకమ్మను కూడా అక్కడ పెట్టి ఆడుతున్నాం. ఇక మేము చిన్నప్పుడైతే మూడు గంటలకే పాటలు వేయడం స్టార్ట్ చేస్తారు. ఇక అప్పటి నుండి రెడీ అయ్యేవాడు స్టార్ట్ అవుతుండే. ఇక ఇప్పుడు ఆరు గంటలైనా పాటలు వేస్తలేరు. ఇక ఆరు గంటలైంది, దాదాపు ఆరున్నర వరకు అందరు పెట్టిండ్రు. ఇక నేను కూడా అక్కడికి పోయి ఒక కొన్ని ఒక పావు గంట అట్లా తిరుగుదామని అయితే వెళ్ళిన. ఇక మనకు మ్యూజిక్ అలో లేదు కాబట్టి మాటలు వేస్తున్నా. ఏ కొంచెం యాడ్ చేసినా స్ట్రైక్ వేస్తాను. ఇక అందుకని మనం రిస్క్ పెట్టుకున్నాడు అవసరం లేదు. సరే ఒక హాఫ్ అన్ అవర్ మన బతుకమ్మ ఆడిన తర్వాత టెంపుల్లో నిమజ్జనం అంటే ఇక ఆ చెట్లలో పెట్టేస్తారు అంతే. ఇది ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఇక తెలంగాణ ఇక తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక ఇప్పుడిప్పుడు దసరా నవరాత్రులు కూడా అందరు చేసుకుంటున్నారు. ఇక ఎనిమిదో రోజు సద్దుల బతుకమ్మ, తర్వాత తొమ్మిది మహర్నవమి, పది దసరా. మరి ఇది ఈరోజు మన వీడియో.